తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. వాయువ్య బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమక్రమంగా నిన్న రాత్రి దక్షిణ ఒరిస్సా మీదుగా ఈ రోజు విదర్భ, దక్షిణ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో స్థిరపడింది. ఈ క్రమంలో వర్షపాతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. రానున్న ఇరవై నాలుగు గంటలు రాష్ట్రంలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఇదిలా ఉంటే ఈ నెల పంతొమ్మిదిన మరో అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడింది. ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మోస్తారు నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు శ్రీనివాస్ చెబుతున్నారు.
కండిషన్స్లోనే ఉంది. ఎందుకంటే మనం last three days three to four days నుంచి మనం రైన్ఫాల్ యాక్టివిటీ చూసుకుంటే మటుకి ఆల్మోస్ట్ స్టేట్ అంతా కూడా ఆల్మోస్ట్ ఎక్కువ అన్ని జిల్లాల్లో కూడా ఒక మాసం నుంచి భారీ వర్షం నమోదవుతున్నాయి. ఇప్పుడు వన్ ఆర్ టూ డేస్ కొంచెం స్లైట్ బ్రేక్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ again one more low pressure is likely to form మన బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడిపోతుంది. అంచేత ఇవన్నీ కూడా మాన్సూన్ కండిషన్స్ ఫేవరబుల్గానే ఉన్నాయి మనకి. So active conditions are continuing.
ఇక ఇంకో పక్క గోదావరి నది ఎరుపెక్కిపోయింది. ఎగువ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున వరద నీరు గోదావరికి చేరుకోవటంతో గోదావరి నది ప్రమాద ఘంటికలను మ్రోగిస్తోంది. గోదావరి పరివాహ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు చేరుకోవటంతో ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త చర్యలను తీసుకుంది. ధవళేశ్వరం ఆనకట్టు వద్ద నుండి యాభై వేల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ప్రస్తుత గోదావరి నది వరద వృద్ధిపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు. Over to Srinivas.
Godavari నది పూర్తిగా ఎరుపెక్కిపోయింది. గోదావరికి ఎగువ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వరద నీరు చేరుకోవడంతో గోదావరి నది అఖండ గోదావరి పూర్తిగా ఎరుపెక్కిపోయింది. గోదావరికి సంబంధించి ప్రస్తుతం పాపికొండలో శబరి సీలేరు నుంచి పెద్ద ఎత్తున వరద నీరు గోదావరికి చేరుకుంటుంది. గోదావరి నీరు ఎరుపెక్కిపోవడంతో పూర్తిగా ప్రస్తుతం అరవై రెండు క్యూసెక్ల నీరు గోదావరి నుంచి కిందకి విడుదల చేసే ప్రయత్నం జరుగుతుంది. తొమ్మిది క్యూసెక్ల నీటిని తొమ్మిది వేల క్యూసెక్ల నీటిని ప్రస్తుతం పశ్చిమ, మధ్య డెల్టా, తూర్పు డెల్టాలకు సంబంధించిన రైతుల వినియోగాల కోసం వినియోగిస్తున్నారు. యాభై నాలుగు క్యూసెక్ల నీటిని నేరుగా సముద్రంలోకి విడుదల చేస్తున్నారు.